హలో ఇర్వన్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈ బ్లాగ్ వచ్చేసి నేను 4 days, 3 days, దాదాపు 3 daysvlog అయితే ఈ ఒక్క వ్లాగ్ లోనే మీ అందరికీ షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇది వచ్చేసి 21st రోజు 3 o'clock అనమాట. ఎర్లీ మార్నింగ్ 3 o'clock కి నేను లేచాను అనమాట. నిద్ర లేచి ఇంకప్పుడైతే వేడి నీళ్ళు అయితే పెడుతున్నాను. ఇంకా పిల్లల్ని అయితే లేపలేదు, ఎందుకంటే మాకు 5:20కి ట్రైన్ ఉంటుంది సికింద్రాబాద్ లో. అందుకనే 3 o'clock లేచేసి అయితే ఇదిగోండి రెడీ అవుతున్నాము. ఇంకా పిల్లల్ని లేపేశాను. సారీ, ఇప్పుడైతే మేమైతే రెడీ అయిపోయి ఇదిగోండి స్టేషన్కి అయితే బయలుదేరుతున్నాము. మేము బయలుదేరే టైంకి వచ్చేసి అప్పటికి 4 అవుతుంది. 4కి అయితే ఇంట్లో నుండి అయితే బయలుదేరుతున్నాము. 5:20కి ట్రైన్ అని చెప్పాను కదా, అయితే 4కి ఎందుకు బయలుదేరుతున్నామంటే నార్మల్గా బైక్ అనుకోండి ఒక హాఫ్ అన్ అవర్లో మా వారైతే మమ్మల్ని దింపేస్తూ ఉంటారు స్టేషన్లో. కానీ ఆటో కాబట్టి మళ్ళీ బుక్ చేసుకోవాలి, అది ఒకవేళ ఒక్కొక్కసారి తొందరగా వస్తాయి రావు. ప్లస్ ట్రాఫిక్ ఎక్కువ ఉన్నా లేకపోయినా కొంతమంది తొందరగా తీసుకెళ్లరు కదా ఆటో, అందుకని ఒక 1 అవర్ ముందు వెళ్తే బాగుంటదని చెప్పేసి 4కి అయితే మేము బయలుదేరుతున్నాము. ఆటో అయితే బుక్ చేశాను, ఇంకా బయటికి అయితే వెళ్తున్నాను. ఆటో అతనైతే ఫోన్ చేశారనమాట, ఇంకా వచ్చేసాము అని చెప్పేసి. అందుకే ఫాస్ట్ ఫాస్ట్ గా అయితే ఇంకా బయటకైతే వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు నేను దాదాపు 4 daysvlog అయితే ఈ ఒక్క వ్లాగ్ లోనే మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. అంటే మేము వెళ్ళిన రోజు ప్లస్ పచ్చని పందిరి రోజు, తర్వాత మ్యారేజ్ రోజు, ఇలా మొత్తం 4 days ఒకటే వ్లాగ్ లో ఉందండి. ఓకేనా, వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
నువ్వు ఎక్కువ ఫస్ట్.
ఇంకా మొత్తానికి అయితే ఆటో అయితే తొందరనే వచ్చేసిందండి. ఇంకా ట్రైన్ అయితే ఎక్కేసాము. ఇంకా ఎక్కేసిన తర్వాత వ్లాగ్ అనమాట. నిజంగా మాకైతే ఫస్ట్ స్టార్టింగ్ లో సీట్లు అయితే దొరకలేదండి. మేము బుక్ చేసుకోకుండా వెళ్ళాం కాబట్టి ఇంకా చాలా ఇబ్బంది అయిపోయింది. పిల్లల్ని ఎలాగా అలాగా ఇక మా చింటుతోనైతే పంపించేసాము. ఇంకా మేమిద్దరం అయితే ఫస్ట్ చాలాసేపు అయితే నిల్చున్నాము, ఒక 1 hour 2 hours. ఇంకా తర్వాత సీట్ దొరికేసరికి అక్కడైతే కూర్చున్నామండి. మొత్తానికైతే 1 hour 1.5 hour అయితే నిల్చొని నిల్చొని తర్వాత కూర్చున్నాము. ఇంకా అప్పటికే మా అక్క వాళ్ళ ఊరైతే వచ్చేసినట్టే. ఇంకా వచ్చేసే ముందు ఈ చిన్న క్లిప్ అయితే వీడియో షూట్ చేశాను అనమాట. ఇంకా ట్రైన్ లో అసలు కుదరలేదు అనమాట, చాలా రష్ గా ఉండే, ఇంకా వీడియో షూట్ చేయడానికి అస్సలు కుదరలేదు.
రా. ఏ ఇటు అటు ఇటు ఇటే దిగుతారు, అటే దిగుతారు. అరే ఇటు రా, పోతా అంటే దిగుతారంటే పోతా అంటే దిగుతారు రా ఇటే దా.
ఓ, అక్కడ దిగిరు.
ఇంకా మేమైతే ట్రైన్ దిగి అయితే ముందుకైతే వెళ్తున్నాము. పిల్లలు, మా అన్నయ్య కొడుకు అయితే వాళ్ళు వేరే భోగిలో ఉండనమాట. వాళ్ళైతే ముందుగా దిగేశారు. ఇదిగోండి పిల్లలు అయితే ఇక్కడ ఉన్నారనమాట. మేము వెనకాల వచ్చేసాము. మేము కొంచెం వెనకాల భోగిలో ఎక్కాం కాబట్టి ఇంకా లేట్ అయిందనమాట. ఇంకా అక్కడ నుండి నడుచుకుంటూ వచ్చేసాము. మొత్తానికి అయితే అక్క వాళ్ళ ఊరైతే వచ్చేసాం అనమాట. ఇంకా ఇప్పుడైతే మళ్ళీ ఇక్కడ నుండి ఆటోకి అయితే వెళ్ళాలి. ఇంకా ఆటోస్ అయితే ఉంటాయన్నమాట. ఇక్కడ ముందుకెళ్ళి ఆటోకి అయితే వెళ్ళిపోవాలి. ఓకేనా? వెళ్ళిపోయిన తర్వాత వీడియో షూట్ చేస్తాను. ఇంకా ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత టిఫిన్ అది చేసేసి మేము అయితే బయటికి అయితే వెళ్ళామన్నమాట. బయట గాజుల షాప్కి అయితే వెళ్ళాము, గాజులు తీసుకుందామని మా చెల్ల హన్విక మేమందరం కలిసి. ఇంకా అప్పుడైతే వీడియో షూట్ చేశాను అనమాట ఇది.
అన్వికేట్ చూడరా. ఓయ్.
వెనక నుంచి స్లో మోషన్ వీడియో తీసి.
ఏం వేసుకుంటున్నాడు?
పట్టుకుందాం. కొంచెం పెట్టినా సప్న సుజన గిన్నె కొంచెం సాంబార్. ఇక్కడ గంజులు ఉన్నాయి రెండు, కింద కొంచెం పప్పు.
అన్నం తింటాను. వీడియో తీసుకుంటాను, ఫోటో వీడియోనా? వద్దా? Hanvika hi hi hi
ఇంకా ఇప్పుడు వచ్చేసి హల్దీ వేడుక అయితే స్టార్ట్ అయిపోయింది. అప్పటికి టైం 6:30 అట్లా అయింది ఈవినింగ్. ఇంకా ఈవినింగ్ అయితే హల్దీ ఫంక్షన్ స్టార్ట్ అయిపోయింది. అప్పుడైతే డ్రెస్ కోడ్స్ ఉన్న వాళ్ళందరూ కూడా వీడియోస్ ఫొటోస్ అయితే ఇలా దిగారనమాట. ఇంకా మా పిల్లలు మా వారు కూడా ఉన్నారు ఇందులో. ఇంకా తర్వాత ఇదంతా జెంట్స్ కదా, లేడీస్ కూడా ఉన్నాయి కానీ నువ్వు వీడియో షూట్ చేయడం మర్చిపోయాను. ఇది వచ్చేసి మా ఫ్యామిలీ వరకే, ఇంకా చాలా మంది ఉన్నారు కానీ మా ఫ్యామిలీ వరకే నేను వీడియో అయితే పెట్టాను, అంటే ఫొటోస్ అయితే పెట్టాను అనమాట, వేరే వాళ్ళే పెట్టలేదు. ఇంకా ఇది మా ఫ్యామిలీ. ఇంకా ఇలా మేమైతే హల్దీ ఫంక్షన్ రోజు అంటే ఈవినింగ్ కొన్ని చిన్న చిన్న ఫొటోస్ అయితే దిగామన్నమాట. ఇవి చాలా బాగా జరిగింది. కానీ ఇంకా మా పిల్లలు మా వారు. ఇంకా హల్దీ ఫంక్షన్ అయిపోయేసరికి చాలా టైం అయిపోయింది. ఇంకా అప్పటికే లేట్ అవుతుందని చెప్పేసి మేమైతే తినడానికి వెళ్ళాము. తినేసి వచ్చేసి ఇంకా ఇంట్లో వేరే పనులు ఉంటే ఇంకా మా పనులు చేసేసుకున్నాం అనమాట.
The next day.
ఇంక ఇది వచ్చేసి మ్యారేజ్ రోజు అనమాట. మ్యారేజ్ రోజు మార్నింగ్. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే అంటే సాయంత్రం అయితే మనకి ఏమంటే హల్దీ ఫంక్షన్ అయిపోయింది కదా. తర్వాత మళ్ళీ నేను ఈ సారీ అయితే కట్టుకున్నాను హల్దీ ఫంక్షన్ అయిపోయిన తర్వాత. ఇంకా ఇది మా మ్యారేజ్ రోజు మార్నింగ్ అనమాట. ఇంకా లేచి మేమైతే ఇదిగోండి టీ అయితే తాగుతున్నాము. ఇంకా టీ అయితే తాగిన తర్వాత అయితే ఇదిగోండి ఐరన్లు తేవడానికి అయితే వేరే వాళ్ళ దగ్గరికి అయితే వెళ్తాం కదా, అలా మేమైతే వెళ్ళామన్నమాట. ఇంకా అక్కడ వీడియో షూట్ చేసాము. ఇంకా అక్కడికైతే వెళ్ళి వచ్చిన తర్వాత మేమైతే ఫ్రెష్ అప్ అయిపోయాం అనమాట. ఇదిగోండి మార్నింగ్ అప్పటికే టైం 6:30 ఏమో అవుతుందండి మేము ఐరన్లకు వెళ్ళినప్పటికీ. ఇంకా అయిపోయిన తర్వాత లాస్ట్లో అయితే మేము ఇంకా మ్యారేజ్కి అయితే రెడీ అయిపోయాం అనమాట. మాది డ్రెస్ ఇదే అనమాట. ఇంకా శారీ అయితే నాది, పిల్లల డ్రెస్లు మా వారి డ్రెస్ చూసారు కదా, ఇంకా మొన్న తీసుకున్నవి. ఇంకా ఇప్పుడైతే మేము పెళ్లి కొడుకుని ఎదుర్కొనే దగ్గరికి అయితే వెళ్తున్నాము. టెంపుల్ దగ్గర అయితే ఉన్నారనమాట పెళ్లి కొడుకు. ఇంకా అక్కడికైతే ఆల్రెడీ అందరు వెళ్ళిపోయారు. నేను కొంచెం లేట్గా రెడీ అయ్యాను కాబట్టి ఇంకా మేము లేట్గా వెళ్తున్నాము. ఇంకా అక్కడైతే అందరు ఉన్నారు, అక్కడికైతే వెళ్తున్నాము. వచ్చేసిన తర్వాత ఇంకా మ్యారేజ్ అనమాట. ఇంకా నేనైతే ఇలా మొన్నైతే ఇది ఒకటి తీసుకున్నానండి, మెడలో లాంగ్ హారం ఉంటుంది కదా, అది మొన్న రీసెంట్ గా తీసుకున్నాను నేను షాపింగ్కి వెళ్ళినప్పుడు. ఆ రోజు చూపిద్దాం అనుకున్నాను, కుదరలేదు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో నేను క్లియర్ గా చూపిస్తాను ఆ రోజు నేను ఏం తీసుకున్నాను ఏంటి అనేది. ఇప్పుడైతే బయలుదేరుతున్నాము. ఇంకా వెళ్ళేటప్పుడు మా వారిని వీడియో షూట్ చేయమంటే బ్యాక్ సైడ్ నుండి అయితే వీడియో షూట్ చేశారు, ఫ్రంట్ నుండి కాకుండా. ముందైతే మా అన్నయ్య వాళ్ళు అయితే వెళ్తున్నారు, మేము వెనకాల వెళ్తున్నాము. తర్వాత మా నాన్న కూడా మాతోనే వస్తున్నారు అనమాట. అంటే ఆల్రెడీ చాలా మంది అంతే అందరు వెళ్ళిపోయారు. ఇంకా మేమంటే చెప్పాను కదా లేట్ గా రెడీ అయ్యాను కాబట్టి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్ గా వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా వెళ్ళేటప్పుడే ఈ వీడియో షూట్ చేశారనమాట.
అంటే వేరే రూట్ నుండి కాకుండా ఇంకొక రూట్ నుండి వెళ్తున్నాము, తొందరగా వెళ్ళొచ్చు అని చెప్పేసి టెంపుల్ దగ్గరికి. ఇంకా అక్కడైతే ఇదిగోండి ఎదుర్కొనే దగ్గర అయితే ఇంకా ఇలా జరుగుతుందనమాట. అయితే అక్కడ చిన్న క్లిప్ అయితే వీడియో షూట్ చేశాను, మొత్తం వీడియో అయితే షూట్ చేయలేదు. ఇంకా అక్కడ 2-3 పిక్స్ అయితే నేను తీసుకున్నాను అనమాట, ఫొటోస్. ఇంకా అలా వీడియో పెట్టాలనుకున్నాను కానీ ఇంకా అంత పెద్దగా ఎందుకులే అని చెప్పేసి చిన్న చిన్న క్లిప్స్ అయితే వీడియో షూట్ చేశాను. ఇది కూడా మ్యారేజ్ అంటే ఎదుర్కొనే దగ్గరే అనమాట. ఇంకా అందరం కూడా టెంపుల్ దగ్గర అయితే ఉన్నాము. అక్కడ డీజే సౌండ్స్ అవి వస్తున్నాయి కాబట్టి అంతగా ఎక్కువ వీడియో షూట్ చేయలేదు. ప్లస్ ఇంకా నేనేంటంటే ఫోన్లో అప్పటికే స్టోరేజ్ ఫుల్గా ఉంది, కొంచెం చిన్న చిన్న క్లిప్స్ అయితే యాడ్ చేస్తాను అనమాట. ఇదైతే వాళ్ళ ఊర్లో అయితే టెంపుల్ అనమాట ఇది. ఇప్పుడైతే ఇంకా ఎద్దుకునే దగ్గర అయితే ఉన్నాము. ఇదిగోండి చాలా మంది అయితే ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ నుండి అయితే మళ్ళీ బయలుదేరాము అనమాట ఇంటికి. పెళ్లి కొడుకుని తీసుకుని అయితే బయలుదేరుతున్నాము అందరం. ఇంకా వెళ్ళిన తర్వాత పెళ్ళి అయితే స్టార్ట్ అయిపోతుంది.
గ్రహాణాం గ్రహ నక్షత్రాణాం అత్యంత ఆనుకూల్యతా ఫల సిద్ధిరస్తు. ఆ మురళ కుంకుమ పసుపు కొంచెం మురళ ఆ కుంకుమ పసుపు కూడా కొంచెం పసుపు కుంకుమ.
ఇంకా మొత్తానికి పెళ్ళి అయితే హ్యాపీగా జరిగిపోయిందండి. పెళ్లి అయిపోయిన తర్వాత ఇంకా మేమందరం అయితే తినేసి వచ్చామన్నమాట. తినేసి మళ్ళీ ఇదిగోండి మండపం దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా పెళ్ళి అయిపోయిన తర్వాత ఇంకా రిసెప్షన్ లాగా అయితే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అయితే ఇలా కూర్చుంటారు కదా ఇంకా ఫొటోస్ దిగడానికి, అక్కడ చైర్ ఉంది కదా అక్కడ. ఇక మేమందరం ఆల్రెడీ ఇంకా తినేసి వచ్చేసి ఇక్కడ కూర్చున్నాం అనమాట. మా హన్వికకి అయితే ఇదిగోండి సౌరం వేసింది, ఇంకా అదైతే ఓడిపోయింది అనమాట. అందుకని తీసేసి మళ్ళీ పక్కన పెట్టేస్తుంది హన్వికకి. ఇంకా హన్వికకు పెట్టమంటావా అంటే వద్దు అంటుంది, అది నిద్రపోతుంది, ఇంకా సౌరం వద్దు అంటుంది అనమాట. హన్వికకు వేసింది సౌరము, బాగుండే. ఇంకా మొత్తానికైతే మ్యారేజ్ అయితే చాలా హ్యాపీగా జరిగిపోయింది. ఇది తర్వాత మ్యారేజ్ తర్వాత రిసెప్షన్ లాగా అయితే ఇంకా ఉందనమాట. ఇంక ఇప్పుడైతే ఇక్కడ కూడా ఫొటోస్ అవి అయితే చాలా దిగాము. నేనైతే ఫొటోస్ అనేది వేరే వీలైతే ఇదే వీడియోలో లాస్ట్ వరకు పెడతాను, లేదంటే నెక్స్ట్ వీడియోలో పెడతాను అనమాట. ఇంకా ఇప్పుడైతే ఇదిగోండి.
అన్విక.
అరే ఈ ఫోటోలు దిగుతావేమో అని ఆపుతాను.
హాయ్.
ఆయన లేస్తాడా మళ్ళా?
అనిత, నేను ఇక్కడ ఒక ఫోటో తీస్తా పయ్య, నువ్వు పండుకుంటావు.
పడుకో అయ్యా.
ఉన్నారు, ఇటు దొబ్బుతూనే ఉన్నారు, ఫోటో కావాలంట. ఆడున్నాడు, నేను పోయి వాళ్ళు అటు పోయి నిల్చున్నారు, ఇటు ఇంకో నిల్చున్నాడు. నేను ఆని తర్వాత అటు ఒక నిమిషం అని ఆడంట.
అగో రిషికాన్ తీసుకో.
చెట్ల తీర్థాలు అయితే ఈయన్నే చెట్ల తీర్థాలు.
ఎవరు వస్తే వాళ్ళ మధ్యలో
అరే రండి.
అట్లా కాదు, నీకు తెలుస్తలేదు.
చెట్ల తీర్థాలు. అయ్యో.
రెండు బండలు నిప్పు తెచ్చుకొచ్చి ఇక్కడ చాయ్ పెట్టుకుందాం పో అందాం అంతా.
ఇంకా పెళ్ళి అయిపోయిన తర్వాత ఈవినింగ్ టైం అనమాట. ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకుందాం అనుకునే టైంకి అయితే ఇంకా ఇలా అయితే బయట కూర్చున్నాం కాసేపు.
The next day.
ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి అయితే 10:30 అవుతుంది. ఇంకా అప్పటికి మ్యారేజ్ నెక్స్ట్ డే అనమాట మార్నింగ్. ఇంకా అందరం ఫ్రెష్ అప్ అయిపోయి అయితే టిఫిన్ చేసేసి ఇక్కడ చెట్లు ఉంటాయి అనమాట పెరట్లో. ఇంకా అక్కడైతే అందరం మంచాలు వేసుకొని కూర్చున్నాము సరదాగా అయితే.
పెద్ద జోకేసి నవ్వండి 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 నవ్వండి.
అది ఉండదు. ఒడ్డపల్లి వాళ్ళు ఉంటారు, అల్లుళ్ళు ఉన్నారు దానిలో.
అల్లుళ్ళు ఉన్నారు.
మనం ఉండమంటానా? మనం ఉండము.
వాటర్ మంచిగా మరి గ్లాసులో అందుకే ఇట్లా అంటే ఇట్లా పేర్లు అంటే గోపెన్ వాళ్ళే.
The next day.
మొత్తానికి మ్యారేజ్ నెక్స్ట్ డే కూడా హ్యాపీగా జరిగిపోయింది. ఇంకా నేను అది ఆ రోజు అసలు వీడియోస్ ఏం షూట్ చేయలేదు, అసలు హెల్త్ బాగాలేకుండే ఫుల్ హెడ్ ఎక్ పడుకున్నాను అనమాట మ్యారేజ్ నెక్స్ట్ డే అయితే. ఇంకా ఆ రోజు లేట్ గా తిని అసలు పడుకున్నాను. ఇంకా తర్వాత పెళ్లి కొడుకు వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాం, కానీ నేను ఏం వీడియో షూట్ చేయలేదు హెల్త్ బాగాలేక. ఇంకా మొత్తానికైతే ఇది ఇంకొక నెక్స్ట్ డే అనమాట. ఇది వచ్చేసి ఇంకా మ్యారేజ్ 22, మ్యారేజ్ నెక్స్ట్ డే 23 కదా, ఇది 24th రోజు మేమైతే ఇంకా హైదరాబాద్కి అయితే బయలుదేరాము. 24th రోజు ఎర్లీ మార్నింగ్ 6కి అయితే ట్రైన్ ఉండే, ఇంకా ట్రైన్ అయితే ఎక్కేసి వచ్చేసాం అనమాట. 23rd రోజు అయితే పెళ్లి కొడుకు వాళ్ళ ఇంటికి వెళ్ళామని చెప్పాను కదా, అక్కడ కూడా నేను వీడియో షూట్ చేయలేకపోయాను. ఎందుకంటే ఆ రోజు అంతా 22 మ్యారేజ్ అయిపోయిందా, 23 మార్నింగ్ అంటే 11:30 నుండి అయితే దాదాపు ఇంకా నైట్ వరకు కూడా ఫుల్ హెడేక్ ఉండే నాకు అసలు విపరీతంగా. అందుకనే వీడియోస్ ఏం షూట్ చేయలేదు ఆ రోజు నేను. ఇంకా ఇంకా మళ్ళీ ఆ రోజు పడుకున్నామా. నెక్స్ట్ డే ఇంకా నైట్ ని బట్టలు అయితే సర్ది పెట్టేసుకొని 24th morning 6కి అయితే మాకు ట్రైన్ ఉండే భాగ్యనగర్. అక్కడ నుండి అయితే ఇంకా వచ్చేసామన్నమాట. చూసారు కదా, 10:15 51 అవుతుంది మేము సికింద్రాబాద్ దిగేసరికి. 24th రోజు 10:51 అయింది స్టేషన్ లో దిగేసరికి. ఇంకా అక్కడ నుండి అయితే మళ్ళీ బయటకి అయితే బయలుదేరాము. మేమైతే ఆటో బుక్ చేసుకొని అయితే ఇంటికి వెళ్తున్నాము. ఇంకా బస్కి వెళ్ళినా కూడా నాకైతే పడదు కదా, జస్ట్ అప్పటికే వామిటింగ్ చేసుకుంటున్నాడు. ఇంకా నిన్నంతా ఏం తినలేదన్నమాట, హెడేక్ గా ఉందని చెప్పాను కదా, వామిటింగ్ వచ్చినట్టుగా ఉండి నేను అసలు ఏం తినలేదు, నీరసంగా ఉండి అసలు బాగాలేదు. మళ్ళీ ఆటోకు బస్కి వెళ్తే ఇంకా నాకు పడదనమాట అసలుకి, అసలే నీరసంగా ఉంది, హెడేక్ గా ఉందని చెప్పేసి మా వాళ్ళైతే ఆటో బుక్ చేశారు. ఇంకా ఆటో బుక్ మేము బయటికి వెళ్ళే లోపు అయితే ఆటో అయితే ఆల్రెడీ మెయిన్ గేట్ దగ్గర అయితే వచ్చేసి ఉంటది. ఇంకా మేమైతే ఇంటికైతే బయలుదేరుతున్నాం. నెక్స్ట్ వ్లాగ్ లో మిగతా వ్లాగ్ అయితే షేర్ చేస్తాను. ఓకేనా, బాయ్ మరి.